నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. పవిత్రమైన కళ్యాణోత్సవంలో కంకణధారణ జరుగుతోంది. ఆ పవిత్రమైన కంకణములు మీ అందరికీ దర్శనమిస్తున్నాయి. ఒక్కసారి నమస్కారం చేసుకోండి. మధుర మీనాక్షి మాతాకి, సుందరేశ్వర భగవానికి. కంకణధారణ జరుగుతోంది. అందరూ కూడా కళ్ళారా తిలకిస్తూ మధుర మీనాక్షి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఓం విశ్వేత్తా తే సవనేషు ప్రవాచ్యాయ చకర్దమఘవన్నింద్ర సున్వతే పారావతం యత్పురు సంభృతం వస్వపావృణో శరభాయ రశిబంధవే. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళధ్వనులు. ఓం బృహత్సామక్షత్రవృత వృద్ధవృష్టియో త్రిష్టుభోజస్వమితముగ్రవీరో ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా.
త్రిష్టుభోజ సుమితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం తేన సహరేణ రక్షా. ఓం ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతే బ్రహ్మణాధిపతే బ్రహ్మా శివో మే సదా శివో స్వాహా. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహా. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్య సర్వసర్వేభ్యో.